పేదలకు చెందాల్సిన డబుల్ బెడ్రూమ్ ఇళ్ల కేటాయింపులను ప్రభుత్వం రాజకీయాలు చేస్తోందని బీజేపీ రాష్ట్ర శాఖ తీవ్రస్థాయిలో ఆక్షేపించింది. ఎన్నో ఏళ్లుగా ఎదురుచూస్తున్న స్థానికులకు ఇవ్వకుండా ఇతర ప్రాంతాల వారికి ఇస్తున్నారని ఆరోపించింది. హైదరాబాద్లోని పార్టీ రాష్ట్ర కార్యాలయంలో బీజేపీ అధికార ప్రతినిధి వీరేంద్ర గౌడ్ మీడియాతో మాట్లాడారు. మహేశ్వరం పరిధి మాంకాల్లో 2400 డబుల్ బెడ్రూమ్ ఇళ్లు ఉంటే వాటిలో 2000 ఒకే వర్గం వారికి కేటాయించారని అన్నారు. పాత బస్తీలోని ఒక వర్గం వారికి ఇళ్లు కేటాయించడంపై తాము న్యాయ పోరాటం చేస్తే హైకోర్టు లబ్ధిదారుల ఎంపికని పునఃపరిశీలించాలని ప్రభుత్వాన్ని ఆదేశించడం పేదల విజయమన్నారు.
యాకత్పుర, అదేవిధంగా బహదూర్పుర, చార్మినార్, చంద్రాయన్గుట్టకు సంబంధించినటువంటి నియోజకవర్గాలకు సంబంధించినటువంటి కేవలం ఒక్క వర్గానికి సంబంధించిన వాళ్లకు తుక్కుగూడలో అలాట్మెంట్ చేయడం జరిగింది. దీన్ని నిరసిస్తూ మేము ఆ రోజు ఎంతో పెద్ద ఎత్తున ధర్నా చేసినాం, క్లియర్గా చెప్పినాం, ఇది అన్యాయం, ఇది కరెక్ట్ పద్ధతి కాదు. స్థానికంగా ఉన్నటువంటి వాళ్ళకి ఇచ్చిన తర్వాత ఏదైనా మిగిలితే అది ఏదైతే మీరు సొంతంగా టీఆర్ఎస్ పార్టీ ఆ రోజు ఇచ్చిన జియో ప్రకారంగా 50% ఎస్సీలకు ఎస్టీలకు ఇవ్వాలి, ఆ తర్వాత మీరు మిగతా వాళ్ళకి ఇవ్వాలని చెప్పి మేము చెప్పిన దాన్ని పట్టించుకోకుండా, మరి ఇది కాకుండా రాష్ట్రానికి అత్యున్నత న్యాయస్థానమైనటువంటి హైకోర్టు దీనికి ఒక అద్భుతమైన నిర్ణయం తీసుకొని మీరు జియో ప్రకారంగా ఇవ్వలేదు కాబట్టి ఈ లిస్టుని మీరు సెట్ అసైడ్ చేయాలని చెప్పి నిర్ణయం తీసుకోవడం జరిగింది.